Praise the Lord. హల్లెలూయా. చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికి వందనాలు, అందరికి దండాలు. ఏంటి దండాలు? కుటుంబాలతో కలిసి వచ్చిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. కుటుంబాలని ఇంట్లో బీరువాలు పెట్టి తాళాలు వేసి వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. సాతానికి అప్పగించి వచ్చారా మీ పిల్లల్ని, మీ తల్లుల్ని, మీ భార్యల్ని, పిల్లల్ని అందరినీ ఎవరికి అప్పగించి వచ్చారు? దేవుడి దగ్గర లేరు అంటే ఎక్కడున్నట్లు వాళ్ళేక చెప్పండి, ఎక్కడున్నట్టు? దేవుడి దగ్గర లేరు, ఆయన సన్నిధిలో విలువగా మందిరానికి వెళ్ళాలి, ఆయన కనబడాలనేటువంటి సిద్ధపాటు లేని వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? సాతాను ఒడిలో చక్కగా నిద్రపోతున్నారు. ఎక్కడ నిద్రపోతున్నారు? సాతాను ఒడిలో జో కొట్టుకుంటా కమ్మగా, సాతాను డాడీ మనకొద్దు మందిరం, ఏనా నవ్వైపోయినండి మాయ్ ఇద్దరు, సాతాను మాకు అన్నం పెట్టు, మంచినీళ్ళు కూర పెట్టు, మనకు మందిరం వద్దు, ప్రార్థనలు వద్దు, పాటలు వద్దు, ఆరాధన వద్దు, యేసయ్య అసలే వద్దు, నువ్వు నేను చాలు సాతాను. హ్యాపీగా ఉన్నారు కదా ఏమండి? హ్యాపీగా ఉన్నారు. కుటుంబాలు, మీ కుటుంబాలు హ్యాపీగా ఎక్కడ పడితే అక్కడ దాచిపెట్టి సాతానికి అప్పగించి వచ్చారా? కాస్తంత బుద్ధి తెచ్చుకొని మారండి. ఇంకా బుద్ధి చెప్పండి, బుద్ధి లేని వాళ్ళకి బుద్ధి చెప్పండి. దేవుని సన్నిధికి వెళ్ళాలి, చెత్త చెదారం పనులన్నీ విడిచిపెట్టి ఆయన సన్నిధిలో కనబడాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఆదివారం మానేసి పాకి పనులేక చేసేది ఏ పనులు చేస్తున్నారు? కష్టాన్ని నేనేం ఎక్కిరించట్లా, కష్టపడటంలో తప్పేం లేదు. పాకి పనికి ఇచ్చిన విలువ దేవుని సన్నిధికి విలువ ఇవ్వకపోతే ఏమనాలి? ఏమనాలి? పోనీ మీరేమైనా బుద్ధి చెప్తారంటే మీరు షో చేస్తారు అంతేగా. షోనే అంత, నిజమైతే కాదు మీ జీవితంలో. నటన చేయటానికి మాత్రం దేవుని ఎదుట ప్రభువా నేను చెప్తున్నానయ్యా, రావట్లేదయ్యా. ఇద్దరు కలిసి చమ్మ చెక్కలు వేసుకుంటారుగా ఆదివారం మానేసి, అన్ని చోట్లకి ఇద్దరు కలిసే పోతారు కదా. ఎక్కడ రాని తగాదా నీకు మందిరం దగ్గరే తగాదా వస్తుందా? భార్య భర్తలకు కానీ కుటుంబంలో కానీ? షో చేయకుండా దేవుని విషయాల్లో కాస్తంత ఖచ్చితంగా ఉండండి. బుద్ధి లేని వారికి బుద్ధి చెప్పాలని ప్రేమతో మీకు మనవి చేస్తా ఉన్నాను. హల్లెలూయా.